నవ్వుకుంటా అమ్మమ్మ భార్యకు భర్తకు మూడు వరుసలన్నారు. సైనేశు రంభ భోంచేసు మాత కరణేశు మంత్రం నిన్నరు. బయట పని ఓడింటికి తీళ్ళాలి ముఖం చూస్తే ఆడి దాని ముఖం చూసినప్పుడు అడవిలో చేసిన కష్టాన్ని మరిపించ తట్టుకుంటాను అని అంటారు. కిల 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 నవ్వుకుంటే భర్త వేడికి రాని వచ్చినా అలల భర్త యోగా ప్రాణాల కాడ కొలువు బాల శ్యామలీలాదేవి అలల కుడి ప్రాణము బాల గడుగుతున్నది, కుడి గురుడతోని శుద్ధి చేస్తున్నది. ఎడమ ప్రాణము బాల గడుగుతున్నది, ఎడమ గురుడతోటి తల్లి శుద్ధి చేసిన దేవి.
అదే అదే
ఎడమ గురు నిమలి కుడికి కుడుకున్నది బలి ఎడమ తిప్పి ఆరు తిప్పిగా చూడవచ్చేనా. అంగిరోలింగ కొంగుల బంగారం కోడి వేలు ముచ్చమని ఎత్తిన నిత్యారమా నా దొండ తాయిట పూసల్ల దారమన పుణ్య వృధుడు మినుదూన బతకము మేలైన బంగారం. అయినా నీ కాళ్ళు పాడవడా
ఏమిటి మనసు అంతర్పిన కాళ్ళు పాడవడంటారు ఇష్టంలో కడుగుడా ఇష్టం లేని కడుగుడా పిల్ల.
ఓ నాదా, ఇష్టమైన కడుగుడేం కాదు, ఇష్టమైన కడుగుడే కానీ ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, ఇన్ని రోజులు అని కాళ్ళు కడుగుతాను అరుగుతలేవా, నా కడుగుడు తప్పుతలేదా?
ఆ ఏమైంది? ఏమిటి మనసి నువ్వు కడుగు తరిగేతందుకు కడిగేతందుకు పిల్ల ఇరవనుకుంటున్నావు ఇద్దరు అనుకుంటా లక్ష అనుకుంటున్నావా సెక్క అనుకుంటున్నావా పిల్ల?
ఉప్పు కారం తిన్న చెత్త పోతాను అసలు అరగదా?
అస్సలే అరగది.
మనం ఇప్పుడు రాంగ చూసేదా పాపడా అరకాల వచ్చాను కాదు సాధారణ బండి పక్క పెట్టి ఓడలు కాడి మనం పోతాను.
ఎవళ్ళు? ఆహా
మనకు ఒక్క ఆయన ఎదురుగా రాలేదా?
వచ్చిండు.
ఆయన చూసి మీరందరూ ముఖం తిప్పుకుంటుంది.
బా
పాప నేను ఒక పది రూపాయలు ఉంటే చాదా దానం చేసిన
ఆ
దానం ఏయంగా చూసిన ఆయన చేతులకు ఎల్లు లేవు, కాళ్ళకి ఎల్లు లేవు రాయ్యా. వాళ్ళ భార్య కూడా రోజు గిట్నే కడిగింది కావచ్చు. ఆయన కాళ్ళు అరగవచ్చు, కడుగుడు తప్పవచ్చు, కడుగుతాడని కాళ్ళు అరిగినాడు నాకు కూడా కడుగుడు తప్పదని రోజుకొక ఊరు నీళ్ళ తోడు నీ కాళ్ళు కడుగుతాను కదా దేవుడా.
ఏమిటి మనసు? ఆయన భార్య ఆయన కాలు కడుగు తరగలేదు కరగలేదు పిల్ల.
మరి ఎట్లా అరిగినాయి? అంత మంచిగా అరిగినాయి.
ఆయన పూర్వజనంలో ఏం పాపం చేసిండో, ఆడబిడ్డనే తిట్టిండో, అర్థవాన్ని కొట్టిండో, మన లెక్క ఒగ్గోళ్ళు కథ చెప్పడానికి అతను ఒళ్ళే పెట్టిండో పిల్ల. ఆయన కచ్చిన గురు కృష్ణాదేవి రోగం అన్నారమ్మా.
ఓ నాయ్యో,
ఏంది నావో?
నా జలములు చేసుకున్న కర్మ ఈ జలముల గానం వచ్చిందా?
ఆ
ఆ జలములకు అసొంటి పుణ్యం నువ్వు ఒక్కటన్నా చేసుకోలేదు, నాకు కూడా కడుపుడు తప్పనంటే ఆయనకు లేచిన కొట్టారు నీకన్నా.
అంటే అయ్యో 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 మంగళ కూర నా ఎత్తుగానే నిన్ను మన్ను అయ్యో.
మరి వాడు ఏం బంగారం రా
ఓ వాడు కొండగట్టు కాడు తట్లపోసి
ఈ గాడి కొడుక మొగ కూర్చోనాలి
జెంట్స్ జెంట్స్ పంచిగాడు వాడు.
ఏమిటి మనసి? ఆయన కట్టిన రోగం నాకు అత్త మంచిది అనుకుంటానవా?
కడుపు తప్పుతుంది.
తెలంగాణ బందంటే బస్సులన్నీ బయటికి పోదాం అన్నట్టు డ్రైవర్ల కండక్టర్ల చింట్లో అన్నట్టు అవుతుంది పిల్ల. మన కంచ వేరైతుంది, మంచం వేరైతుంది.
బాబు
ఇంట్లో కూలర్ ఫ్యాన్ కింద నువ్వు వండుకోని ఇంటి ముంగట రేకుల కింద నా బతుకు అవుతుందమ్మా.
ఓ నాయ్యో,
ఏంది రావో?
నీకెంతైనదని అసలే అనుకోలేదు.
ఆహా
గా కంచం వేరైతే నీరడి సీనుకు నేను తోటేర పోయి
ఆహా.
దీనికేనా
ఆ నీరడి సీన్ అయితే మంచి కూలిస్తాడు నగతి. ఆ
జత కూడా మంచిగా ఉంటుందమ్మా మీ ఇద్దరికి.
ఓ అయ్యా, ఏ కూలి ఐకిలన్నా చేసుకొని నిన్ను చదువుకుంటూ బతుకుతా గాని మంచు వేరైతే నేను ఒక్కరోజు బతికనే నాయ్యో. రమ్మని వరదలు తీసుకున్నది భవనాల వేడగట్టరు దేవారా. ఆడవిల్ల శ్యామలాదేవి రారా, భర్తనింట పెట్టుకొని దేవరా. భవనాల సింతకైనా రావా, వాళ్ళ రాని వచ్చినారు దేవరా. అలలలల భర్తలు తీసుకొని భవనాల కట్టిన అడవిలో కురుచుండ కురితీరు వేసింది, వరగ మెత్తలు పెట్టింది. ఆకలి కొరకిచ్చింది, ఆవులాది మధ్య దూపల కొరకిచ్చింది, దూడలాది మధ్య నేనవ్వ. అమ్మమ్మ ఆడపిల్ల శ్యామలీల అనుకున్నది, నేను ఇప్పుడు అన్నం పెడితినా అన్నం తింటాడు ఇక బియ్యరో బియ్యరో నాది నాకు ఇయ్యరో అని మళ్ళీ కచ్చిరితో పెడతాడు. ఇవాళ అన్నం పెట్టు నేను ఆయన తోటి మాట్లాడు అనుకున్నది నావా.
అయ్యో నే దేవుడా, అయ్యో నే దేవుడా, ఆడివిల్లా చూడు, ఆడివిల్లా చూడు, చిన్న ముచ్చుకున్నా మండలు కొట్టిన మామిడో మాట్లాడా మాట్లాడా ఇయ్యారా నేను ఆయనతో అసలే అసలే మాట్లాడా. ఇవాళ ఆయన నాకెంత లొల్లైనా మంచిదే,
ఎంత చెడ్డలైనా మంచిదే.
ఎంత సేటలు లొల్లైనా మరి వారి లొల్లే లొల్లే మంచిది కూడా ఉంటుందిరా.
ఓ ఇంటింట్లో పెట్టుకుంటే మంచి వాళ్ళు అంటారు. ఒక మూడు వాట్ల కలిపి ఉత్సాహాలు పోసుకుంటే చెడ్డలు అంటారు.
గాడిద కొడుక, మాకు గట్ల బూతులు వస్తాయారా? మేము ఎర్రగొల్లలో మేము బూతులు మాట్లాడమురా, మేము ఎర్రగొల్లలో.
ఏం గొల్లోళ్ళు ఎర్ర గొల్లోళ్ళు అయితే గిట్ట చెడకర్రే కూర్చున్నావేందమ్మా మరి నువ్వు?
వాళ్ళు గాడిద కొడుక కులం రా, నేను ఎర్రగున్న నన్ను చెప్పుకుంటలేను.
ఆ,
కులం ఎర్రగొల్ల ఉంటారు, కర్రగొల్ల అని కూడా ఊళ్ళో తిరుగుతారో తెలుసు.
ఆ,
ఏ వీడు ఊళ్ళో ఉండడే జంగాలు పట్టుకొని తిరుగుతాడు.
మొత్తం గదే పాలనది.
భార్య భర్తల భవనాలు నిన్నుకున్నారమ్మా. భార్య భర్తల భవనాలు నిండిన అప్పుడే రాజు మోహన రెడ్డి భార్య కాలుకోర కంచి కంటి దాకా కళ్ళ చూసిండే. అందుకే అన్నారమ్మ, పొద్దంత మగవాడు అరవై అరవై కష్టం చేసే వరకు ఇంటి కాడున్న భార్య కనుక నేను చేత తీర్చాలి కానీ సమస్య కాకూడదన్నారమ్మా. అందుకే అన్నారు తల్లులారా, భార్య అంటే కుక్కన గుడ్డు లాంటి, భర్త అంటే ఒక కంటి రేపు లాంటి వాడు. భార్య కష్టం అంటే భర్త అన్నారు, భర్తకు కష్టం అంటే భార్య అన్నారమ్మా. భార్య భర్తలు ఒకటైతే బ్రహ్మలోకం ఒకటి అన్నారు, సతిమ్మ పురుషులు ఒకటి ఒకటే ఒకటైతే స్వర్గలోకం అన్నారు. ఎద్దు ఏడ్చిన సమాధి ఏడ్చిన కొంప ఏనాడు చేసుకురాదన్నారమ్మా. నల్ల ముఖం కడిగిన శృంగారమే కడగకున్న శృంగారమే అన్నారమ్మా. ఇవాళ ఎండి లేక చిన్నమైందా, బంగారం లేక చిన్నమైందా, ధనము లేక చిన్నమైందా, ధాన్యము లేక చిన్నమైందా, కొట్టానికి కొమ్మలకు భార్య కీడు అన్నారు కనుక నేను ముఖం మార్చిన ఆడిది మొగనికి కీడు అన్నారమ్మా. అన్నారు తింటే తిరుపతి అంటే దీపి తెలుస్తుందట, మందలిచ్చి మాట్లాడితే మనసులో ఉన్న మరో బయట పడుతుంది అన్నారమ్మా. రాజు మోహన్ రెడ్డి ఆడిదాని మనం ఆకాశం అంత దొరకబట్టిన మానవుడు లేడు కనుక నేను ఇళ్ళల్లా చాప అడుగులు లెక్క పెట్టిన మానవుడు లేకపోయానమ్మా. అలలా కోమలి
లేపుకుంటున్నా లేపుకుంటున్నా.
చిన్నమైన కారణము నాకు తెలపావే మామ, చిన్నమైన కారణము.
గది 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 వారే వా లేపుతున్నా శంకర్గా లేపుతున్నా.
డోలంటే ఓ లేకిలేం కొడుక డోలంటానని
నీకు ఉండబుద్ధి అయితే లేదు, ఉన్నకాడు ఉండబుద్ధి నాకు తెలియదురా.
పాడైతే
వాని పిల్లని చూస్తే కలుపుమంటా నా పానం. అత్త నా పిల్లలు ఎక్కుతున్నది అది.
దాని చూసినా నీరుడి సీన్ కనిపిస్తుంది. అది రెడైతే లోబడి పోయి గుసగుస ముచ్చట పెడతాను. మరి దాంతో ఏందో పెద్ద పిల్లలతో ఆయన ముచ్చట పెడతాను, నీరడి సీన్ ఏమనుకుంటాడు మరి. తెల్లారి ఊళ్ళో పంచాయతీ కావాలి ఆయనకు నాకు. అది నిన్న మొన్న ఇట్లా చేసింది అను రియల్ ఆగుతా ముసల్లే కన్నా ఆగుతాను అను ఆయన నీరటి నీరడి సీన్ చూసిన కాంచి ఆగుతలేదు అది ఎరికనే.
అన్నది వాళ్ళకి ఎరికేపో.
నిన్న మొన్న అసలు ఇట్లా ఎగురలే అది. అలా కోమలి
ఏ ఏ బామా మదిలున్న మాట బామా
మదిలోన మాట బామ మాట ఈ యొక్క గుర్రాలు ఏ రాజ్యాలు లక్షలాది డబ్బు కోట్లాది ఆస్తి ఉన్నది మామ. మగవారో తినారా, మగవారో తినానా, మా కన్నా మగవారో తినానా.
నిల్పరాలే
చెలియా చేయించాలి నేత్రి చిన్నవైన కారణము చెలియా చేయించాలి నేత్రి. బాబా బాబా శ్యామలదేవి ఎందుకొరకు చిన్నవేనవే,
ఎందుకు తిన్న వేరేవే?
ఎందుకొరకు చిన్నవేనవు?
తిన తిండి లేదా, కట్ట వస్త్రం లేకనా, పెట్టుకున్న సొమ్ములు లేకనా, తాయందు గుడంబ లేకనా?
తినా తిండి లేకనా, కట్ట వస్త్రము లేకనా, పెట్ట సొమ్ము లేకనా, తాగడానికి కూడా ఆడోళ్ళు సుతం కూడా అమ్మ తాగుతారా?
ఓ అయ్యా నీకేమెరక, ఆడోళ్ళు మహిళా సంఘం పెట్టిళ్ళు.
ఎట్లా బిడ్డ?
ఆడోళ్ళు గుడంబ తాగిన కంచెలు అరవై రూపాయలు షేర్ అయింది బిడ్డ. ఆడోళ్ళు అంబర్ బుక్కిన కంచెలు ముప్పై రూపాయలకు ఒక అంబర్ అయింది. లాక్ డౌన్ లో వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు పెట్టినా కూడా దొరకలే.
కోరి వారి నా భార్య ఖాళీ థమ్స్అప్ తాగదురా, దీన్ని చూస్తే కనబడతలేదురా.
ఓ నీ పెళ్ళవా మూడు గంటలకు నైన్టీ కచ్చ కొడుతుంది ఆ లంచే.
ఆ లైట్లే తాగుతాను ఇది ఆట, అది స్ట్రాంగ్ పడుతుంది పడుతుంది.
ఎవరేమన్నారు? ఇరుగు తోడిలోల్లా పొరుగు తోడిలోల్లా ఇంట్లో ఏమీ రాకపోయింది. ఎందుకొరకు చిన్న నీ మనసును వచ్చేది మాట నేనేమన్నంటి ఎందుకొరకు చిన్న మోతి వంటివా నాదో నాదరావే నాదో నాద ప్రాణే నాదా కట్ట సీరలు లేక చిన్నవాలే నేను పొడగ రైకలు లేక రందిపోలే నేను నాదరావే నేను తినా తిండికి లేక తినవోలే నేను నాదా తినడానికి తిండి లేక కాదు పెట్టుకోని సొమ్ము లేక కాదు నాదా. ధనం ఎంతో ఉన్నది, దైవం ఎంతో ఉన్నది నాదా, అన్ని తిరలు కలిగి ఉన్నాయి కానీ నాదా వాటిని అనుభవించేటోళ్ళు మనకు ధనము తినేటోళ్ళు ధనుకులు కొడుకులు మనకు లేదే నాదు ధనము కొంటా పోయేది ధనుపురాళ్ళు మనకు బిడ్డలన్నా లేరు.
మనకు లేనేనాదా ధనగుండా పోయేది ధనకురాలు మనకు
మానవ జన్మంబు మానవ జన్మం అని అంటే నూరేళ్ల జీవితం అని అన్నారు.
మానవ జన్మము
కానీ నూరేళ్లు బతికిన వాళ్ళు ఎంతమంది ఉన్నారయ్యా? లండుకు మొండుకు నూరేళ్ల ఆయుసు అయిన వారికి అరవై ఏళ్ళ అర్ధాయుసు అని అన్నారు. రేపు రేపటి కల్లా రేపు రేపటి కల్లా మోకాళ్ళు ముందు మోచేతులను కాకు మోహాన మనో పెద్ద మనసుల
రేపు రేపటి కదా రేపు రేపటి కదా మోకాళ్ళ పోతాయి మోజేతోలని కాదు మోహాన మనము పిల్లవంతులమై మూలమందములోన మనవడ్డాన వినాలి వల్ల అన్యుడు
మూల మంచంలోన మనం పడ్డాడు యా పిన్నాని అనేటోళ్ళు నారా ఎవరున్నారయ్యో ఉన్నవారి మననా అనేటోళ్ళు
ఎవరున్నారయ్యా వినాలి వల్ల అనేటోళ్ళ ఎవరున్నారా మన గర్భమందు కొడుకులున్నారే.
ఎవరున్నారు నారో మన గర్భమందు కొడుకులుండవాలే, కొడుకుల గనాలే కోరిక తీరాలే, బిడ్డల గనాలే భ్రమ తీరాలే. ఏ అడవిల్లైనా అవ్వయ్య మీద అపురూపకంగా పెరుగుతుంది. ఆడవిల్లకి ఎంత తెలివి ఉన్నా, ఎంత అందమున్నా, ఎంత జ్ఞానం ఉన్నా ఆడవిల్లంటే అక్కడిదే కానీ ఇక్కడిది కాదు. కులం పిల్ల కులానికే కూర వండుకొని తినేది కాదు. ఈడొచ్చిన ఆడవిల్ల రాదు నెత్తి మీద కుంపుటూలు కళ్ళబడుతుంది. నాదా ఆ బిడ్డను ఏడుల్ల సోల్ తీరబట్టి ఏ ఊరికన్నా బిడ్డనిచ్చి పెళ్లి చేసినాడు. అవ్వాయ్య రాజులు సాగదోలంగా ఏమంటారు? ఓ బిడ్డో, నిన్ను కన్న నీ రాత కనలేదు బిడ్డ. ఒకరింటి పిల్లని చేసిన కన్నోని పేరు కాపాడు, కొన్నోని పేరు కాపాడు అంటాడు. అత్తగారింటి వేని ఆడవిల్ల తొలసూరు కొడుకు కావాలని కోరుకుంటది, మలసూరు బిడ్డ కావాలని కోరుకుంటది. కొడుకు కలిగినాడు కొన్నంత సంబరం, బిడ్డ కలిగినాడు ఎంతో ఆనందం అనిపిస్తుంది. నాకొక్క కొడుకు, నాకొక్క బిడ్డ, నా పిల్లల పేరుకు రావాలని కన్న పిల్లల కొరకు తల్లి తండ్రులు ఆయన కష్టము కాని కష్టం చేసి కన్న పిల్లలను పూలు దాదుకుంటూ నా అవ్వరాజులకు ఏదన్నా అదో అపవాదం వచ్చిందని మధ్యలో వేరుపాటైతే నేను కన్న బిడ్డలుంటే కన్న బిడ్డలుంటే ఎంత దూరానున్నా అవ్వాయ్య మంచముల పడ్డరు అన్న మందులో వేరుపడైతే ఆ బిడ్డ మనసు నిలబడునే కాలాగునా. నా మంచముల పడ్డరాట అని భర్తను చెప్పుకొని నాదా నేను మా వల్ల చూసేస్తాను అని పరువన్నమో పెరుగన్నమో సర్ది కట్టుకొని ఆ బిడ్డ భూములు తవ్వుకొని అమ్మగారింటికి వస్తుంది. అవ్వ మంచంలో పడిపోయి ఉంటే ఆ అవ్వ మంచం మీద కూర్చొని బిడ్డు అని బిడ్డ నచ్చింది లేవా నన్ను చూడు అని రెండు రెక్కలు కట్టి తల్లిని లేబట్టి మంచంలో కూర్చుండబెట్టి బిడ్డ తల మీద చెయ్యి బిడ్డ అలా గురుడు అలా ఇంతామండి అయ్యో ఇంతామండి
అయ్యయ్యో.
నీకు ఏ కోడలు తలకన లేదా, ఏ కోడలు పైకన లేదా అవ్వా, నీ బట్టలు మాసి ఉన్నాయేమో, నీ తల మాసి ఉన్నదేమో. నా బిడ్డనా నీళ్ళు యాగా పెట్టి అయ్యాకైనా పసి పిల్లల లేక తల కడిగి తల కడిగి బట్ట ఇడిచి బిడ్డు మారు బట్ట కట్టి బిడ్డ తెచ్చిన సతీ తినని బిడ్డ ఆ మూడు ముక్కల అన్నము నీకు తినబెట్టు, మూడు ముక్కల అన్నము నాకు తినబెట్టి ఆ బిడ్డ అనుకుంటుంది, మా అవ్వ మా అయ్య నన్ను కనలేదా, మా అవ్వ గుల్లెడు వేగుళ్ళ కన్నది మా అయ్య తను తాకన పెట్టి నన్ను ఒక ఇంటి బిడ్డను చేసిండు, నన్ను కన్నోళ్ళ బాగా ఎట్లా తీరుతుంది, అయ్యో నాలుగు వంతులు నేను అవ్వ సేవ చేసుకుంటా అయ్య సేవ చేసుకుంటా అని
మూడు ముక్కలు నీకు నీరావేడు, మూడు ముక్కలు నాకు నీరావేడి. అయ్యా
ఇల్లు సంసారం వదిలిపెట్టుకొని ఆలి పిల్లలను వదిలిపెట్టుకొని ఆడి వెళ్ళా మన ఇంటికాడ వండినాదా పొద్దు మాపు పువ్వులు అరుచుకుంటా పూడు కన్న వండి తిని అవ్వా నీకేమో తిన బుద్ధి అవుతుందో అని
అయ్యా
బిడ్డ నాలుగు వద్దులుండి మరలా అరుసుకును బిడ్డ ఉన్నన్ని రోజులు అవ్వకు అయ్యకు ఎంతో ఆనందం అనిపిస్తుంది.
నాలుగు తోలండి మరో
ఒక్క బిడ్డ ఉండే వెడిగియాల మన సేవ చేస్తుందో అనుకుంటారు.
అయ్యా
బిడ్డ అంటే కొడుకులు అంటే అన్నదమ్ములు, ఓ అన్నలారా తమ్ముళ్ళారా నేను పోతాను మన బయలు అంటది. వదినెళ్ళు మరదలుంటే ఓ వదినెల్లారా మరదల్లారా మీ అవ్వ ఎక్కువ రాలేదు, మా అవ్వ తక్కువ రాలేదు.
మీరు ఉడికన్ను తిన్నా
ఉడకన్నోదినా చలి అన్న పెట్టి కాదుకుంటే
చలి అన్నం పెట్టి సాదుకోండి. నేను పోతాను, నువ్వు కోడళ్ళ జోలికి పోకు, నువ్వు కొడుకుల జోలికి పోకు అని
అయ్యా
ఇక మన బిడ్డ మనకు తీర చెప్పి పోవు.
మన బిడ్డ వరకు మీరే బీబో
ఇవాళ
అయ్యయ్యో,
ఇవాళ జరిగేది పండుగలు ఈ జుబిల్ నగర్ గ్రామంలోన
అనుమవారి అనుమవారి ఇళ్ళల్లా
అనువారి ఇళ్ళల్లా
చక్కని తల్లి సారవ్వ,
చక్కని తల్లి సరే
తండ్రి రాములు.
భార్య భర్తలు
చిన్ననాడు వాళ్ళు తిరిగిరాది జంట పడుతున్నాడు వాళ్ళు పావిరాల జంట.
చిన్ననాడు వాళ్ళ తిరగలాగి పడుతున్నాడు వాళ్ళ కావిరాజంట.
ఆ పిల్లలు కావాలి కొడుకుల కనాలి, కోరిక తీరాల, బిడ్డల కనాల, భ్రమ తీరాలని కనుకున్న కన్న పిల్లలు ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ ముగ్గురు పిల్లలు కలిగిన నాడు ఆ భార్య వరకు అనుకున్నారు, అయ్యో నా పిల్లలు లోకముల పేరుకు రావాలన్నా అని. వాళ్ళు అయిన కష్టము చేసి కాని కష్టం చేసి నెత్తిన తట్టాగట్టి ఆయన కూలి కాని కూలి చేసి
ఆయన కట్టమయ్యేది కాని కట్టమయ్యేది నెత్తి తట్టాగటి
అయ్యయ్యో,
కన్న పిల్లలనేవో కాకిని నమ్మకుంటే ఆ గద్దను నమ్మకుంటే వాళ్ళు కన్న పిల్లలను చదువుకున్నారు.
అయ్యా
ఇక ఉన్న లేకున్నా తిన్నానే తినకున్నా ఉప్పు నీళ్ళు తాగి ఉపవాసం ఉండి కన్న పిల్లల కడుపు కడుపు నిండు చాలు
ఉన్నది లేకున్నా తినలే తినకున్నా ఉప్పు నీళ్ళు తాగి ఉపవాసం ఉండి కన్న పిల్లల కడుపు కడుపు నిండు వెళ్ళాల తిన్నంతది అనుకున్నారు వాళ్ళ కన్న పిల్లలను పెంచి పెద్ద అయ్యేది కన్న బిడ్డనేమో
తిన్నంత అనుకున్నారు వాళ్ళు. కన్న పిల్లలను పెంచి పెద్ద చేసి కన్న బిడ్డనేవు అడవిలో ఎదిగినాడు. ఆ బిడ్డ ఏ గడుపు దాడితే ఏ బదులు వస్తుందో ఇప్పటికప్పటికన్నరేమో ఆడపిల్లకు పెళ్లి కాక ముదిగాలి ఏదన్నా బదన వస్తే సత్యదాకా పోదామనుకోనంటారు.
అయ్యా
కులం పిల్ల కులానికి కూరట్టుకోని తినేది కాదు. ఆడపిల్లకు పెళ్లి చేసినాడు ఒకరింటి పిల్లలు చేసి ఆడపిల్లను దాటించుకున్నారు. ఆ ఇద్దరు కొడుకుల కొరకు కులం పిల్లల ఒకరింటి బిడ్డలు తన ఇంటి కోడళ్ళు చేసుకున్నారు.
అయ్యా
ఆ తల్లి గడ్డి మొదలు తండ్రి రామయ్య కాలం చేస్తున్నాడు. ఆ బిడ్డకు మతులా ఏర్పాటైతే ఆడేళ్ళ చేతులలో
అయ్యయ్యో.
నీ గుండెల మీద నాకు అడుగుల నడక నేర్పినవే అయ్యో, నన్ను తండ్రి లేని పిల్లని వేసిన గాని ఆ బిడ్డ కొమ్మురడుగు చుట్టుకొని
భద్రకళ
ఆ బిడ్డ చూసిన గిరగిర గిరగిర ఉరికంటే అయ్యో బిడ్డ వస్తుంది, బిడ్డ వచ్చింది, బిడ్డ వచ్చిందో అని ఆ బిడ్డ వెనక లోక ఉరికొచ్చిండ్రు. ఇక తండ్రి అంట బిడ్డ బిడ్డ వరిన నాడు చూసేటి లోకం లోకం ఏడ్తీనారు, ప్రజలు ఏడ్తీనారు. అమ్మా నా తండ్రిని దాచుకున్న బిడ్డకు అవ్వ తీరే ఉండే నా అవ్వ ఉన్నదనుకున్నది. అయ్య చచ్చిపోయినాడు, ఆడి వెళ్ళకు ఆడాన బలం పోయింది. ఆ బిడ్డ
భద్రకళ భద్రకళ
భద్రకలవ్వా ఆ బిడ్డకి ఇవాళ తల్లి దూరమైన వేరు వేడైతే అవ్వ చచ్చిపోయినాడు, ఇంత బలం వాయనాని అవ్వరా ఏడవోతివి అవ్వా అవ్వా నీకు ఇవాళ భూమి మీద నూకలు మనకి తీరిన నేను పండుగ నాడు పాపం నాడు అమ్మగారు ఇళ్ళ నత్తే నా బిడ్డ వచ్చిన నువ్వు ఉన్నంత నాకు సంబరంగా పండుగ లేదు, నన్ను సాగదోలేదు. నాకు ఏదన్నా బాధ బాధ వచ్చిన నాడు ఏవో తోటి నా బాధ నేను నేను చెప్పుకుందు ఇక తీరే నాకు చెప్పిపోతువేమో అన్నదమ్ములతోటి ఏమాటో నువ్వు చెప్పిన అని ఆ తల్లి మీద పడి ఆడి పిల్ల ఏడితే లోకం ఏడిచింది. అయ్యో ఆ తల్లి ప్రాణం పోవంగా భూములా దిగి రాలేదు, జాగలా దిగి రాలేదు, కడుపు తోటి కనుకున్న కన్న పిల్లలా దిగచ్చిండ్రు.
కన్న పిల్లలని కట్టి తల్లి జీవి ఎర్ర బుర్లాడినట్టు బుర్లాడుకుంటా ఓరి కొడుకు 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 రమ్మన్నా నేను అవను
కొడుకరారా కొడుకా కొడుకరావన్నా అవన
అయ్యలేనోళ్ళంటే ఇక అవ్వలేని పిల్లలు పిల్లలైతే
అయ్యా లేనోళ్ళంటే అవ్వలేని పిల్లల పిల్లలైతే
కొడుకు రానవన్నా
కొడుకనే రావన్నా
ఇంటికి పెద్దోడంటే తండ్రికి తండ్రోలే.
అయ్యా
ఓ కొడుకా, చిన్న కొడుకా కొమరయ్యో, మీ ఇద్దరు పొత్తులు మీకొక్కటి ఆడవిల్ల తోడబెట్టింది.
కొమరయ్య.
ఆడవిళ్ళకు అన్నలున్నదాలు ఆశున్నదాలు పెట్టిపోయే కొన్ని కానీ పేరున్నదాలు అని అంటారు.
అయ్యా
అన్న బిడ్డ గట్టి మీద పడి ఎడితే ఏడవక అక్క ఏడవక చెల్లాని అవ్వలేకపోయినా
అవలేకపోయినా అయ్యలేకపోయినా తోడబుట్టిన
అయ్యలేకపోయినా తోడబట్టి అన్నదమ్ములమైనా నీకు ఉన్నాను నేను మరిచిపోము అని కొడుక మాట చెప్పున్నయ్యా.
అన్నదమ్ములైనా నీకు ఉన్నావా మర్చిపోవాలి పండుగ ఎప్పుడయ్యా పండుగ తినడాడు బాబా వచ్చినాడు ఆడపిల్లల మీరు మంచి ఉండకుని బిడ్డపై
పండుగ వచ్చినాడు, కోపం వచ్చినాడు, ఆడి పిల్ల మీరు మరిచి ఉండకుంది బిడ్డ పైన కొడుకులానే తోటి.